The changing nature of Chinese diplomacy. China యొక్క దౌత్య విధానం మారిపోతుందా, మారిపోయిందా అనేది క్వశ్చన్. ఈ ఆర్టికల్ రాసిన ఆయన పేరు విజయ్ గోఖలే. విజయ్ గోఖలే చైనాకి అంబాసిడర్గా పనిచేశారు, ఇండియన్ అంబాసిడర్ టు చైనా. అంటే ఈయన రాస్తే అది నిజంగా దానిలో ఏదో విషయం ఉందని. అదేవిధంగా ఈ ఆర్టికల్ రాసిన ఆయన విజయ్ గోఖలే ఇండియాకి ఫారెన్ సెక్రటరీగా కూడా పనిచేశారు. ఆయన ఏం రాశారంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ఆర్టికల్, నేను అనలైజ్ చేస్తాను చూడండి. అమెరికన్ ప్రెసిడెంట్ థియోడర్ రూజ్వెల్ట్ అని ఆయన ఒక విషయాన్ని గట్టిగా బిలీవ్ చేసేవాళ్ళంట. Speak softly and carry a big stick, you will go far. Speak softly and carry a big stick, you will go far. సుతి మెత్తగా మాట్లాడు, కానీ ఎప్పుడూ కూడా ఓ పెద్ద కర్ర క్యారీ చేయి, నువ్వెంత దూరం అయితే అంత దూరం వెళ్తావు. అంటే నువ్వెంత సుతిమెత్తగా మాట్లాడినా ఒక తేనె పూసిన కట్టిలాగా స్ట్రాంగ్గా ఉండు, అప్పుడు నువ్వు జీవితంలో చాలా పైకి వస్తావని చెప్పి American president Theodore Roosevelt believe చేసేవాళ్ళంట. So అదే విధానం చైనీస్ ప్రీమియర్ జౌ ఎన్లాయ్ కూడా ఫాలో అయ్యేవాళ్ళంట. అదే విధానం చైనీస్ ప్రీమియర్ జౌ ఎన్లాయ్ కూడా ఫాలో అయ్యేవాళ్ళంట. మీ అందరికి తెలుసు, 1949లో కమ్యూనిస్ట్ చైనా ఏర్పాటైంది, రెడ్ చైనా ఏర్పాటైంది. మావో కమ్యూనిస్ట్ రెవల్యూషన్ తీసుకొచ్చి రెడ్ చైనా ఏర్పాటు చేశారు. రెడ్ చైనా ఏర్పాటు అయినప్పుడు చైనాని ప్రపంచం ఇష్టపడలేదు, నమ్మలేదు, ఎందుకంటే అది కమ్యూనిస్ట్ దేశం కాబట్టి. అయితే ఆ తర్వాత వచ్చే టైంలో ప్రపంచం మొత్తం చైనా చుట్టూ తిరుగుతూ వచ్చింది. ముఖ్యంగా 1954లో చైనా జెనీవాలో చాలా ఇంటర్నేషనల్ ఇష్యూస్లో తలదూర్చింది. అప్పట్లో అందరికీ అర్థమైంది, చైనా ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది, చైనా ఇంటర్నేషనల్ డొమైన్లో చాలా గొప్ప రోల్ ప్లే చేయబోతుంది అని చెప్పి అర్థమైందంట. అదే టైంలో కొరియాలో యుద్ధం జరిగింది. మీ అందరికీ తెలుసు Korean war, North Korea, South Korea. Chinese premier Zhou Enlai సుతిమెత్తగా చెప్పాడంట. సుతిమెత్తగా, అమెరికా గనక 38th parallel cross చేసి నార్త్ కొరియాలోకి వెళ్తే చైనా ఊరుకోదు అని. అమెరికా గనక 38th parallel cross చేసి నార్త్ కొరియాలోకి వెళ్తే చైనా ఊరుకోదు అని. అంటే నేను ఊరుకోను అని, నేను ఊరుకోను, నేను నార్త్ కొరియాకి సపోర్ట్గా వస్తాను అని. మీ అందరికి తెలుసు, కొరియా యుద్ధంలో నార్త్ కొరియాకి రష్యా, చైనా బాగా సపోర్ట్ చేశాయని. సో జౌ ఎన్లాయ్ చెప్పారు. ఆ తర్వాత ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, వియత్నాంలో అప్పట్లో ఇండో చైనా అనేవాళ్ళు ఆ ప్రాంతాన్ని, ఇండో చైనా. ఫ్రెంచ్ వాళ్ళ ప్రాబల్యం చాలా ఎక్కువ ఉండేది. ఈ వియత్నాం వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు కూడా చైనా వియత్నాంకి, ముఖ్యంగా కమ్యూనిస్ట్ వియత్నాంకి సపోర్ట్ చేసింది. ఎందుకు అంటే చైనా గట్టిగా నమ్ముద్ది తన చుట్టుపక్కల కమ్యూనిస్ట్ వ్యతిరేక ధోరణిలో ఉండకూడదు అని, అప్పట్లో తన చుట్టుపక్కల క్యాపిటలిస్ట్ పోకడలు రాకూడదు అని చెప్పి. సో దీన్ని కూడా చైనా బలంగా తీసుకుంటుంది అనమాట. ఐఆర్లో అంతర్జాతీయ సంబంధాల్లో ఒక థీరీ ఉంది, డొమినో థీరీ అని. డొమినో, DOMINO, Domino theory అంటే ఒక దేశంలో కమ్యూనిజం వస్తే అన్ని దేశాలకు అది పాకిద్ది, ఒక దేశంలో కమ్యూనిజం పోతే అన్ని దేశాల్లో అది వైపౌట్ అవుతూ వెళ్తుంది. డొమినో థీరీ అంటే ఒక చోట స్ప్రెడ్ అవటం మొదలెడితే చాలా చోట్ల అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. అదే డొమినో థీరీ. అమెరికాకి డొమినో థీరీ అంటే భయం. కమ్యూనిజం కనుక ఒక ప్రాంతంలో ఎలో చేస్తే మిగతా ప్రాంతాలు కమ్యూనిజం స్ప్రెడ్ అవుతుంది. కమ్యూనిజం కనుక ఒక ప్రాంతంలో ఎలో చేస్తే మిగతా ప్రాంతాలకి కమ్యూనిజం ఎలా అవుతుంది అనమాట. సో ఇక్కడ చైనీస్ ప్రీమియర్ జౌ ఎన్లాయ్ గురించి ఒక మాట చెప్పారు. ఏమనంటే 1955లో బాండుంగ్ సదస్సు జరిగింది. 1955లో బాండుంగ్ కాన్ఫరెన్స్ జరిగింది. దాన్ని ఆఫ్రో ఏషియన్ కాన్ఫరెన్స్ అంటారు. ఈ కాన్ఫరెన్స్లో ఆయన వెళ్తారు, ఆయనతో పాటు నెహ్రూ వెళ్తారు. ఆ కాన్ఫరెన్స్ను హోస్ట్ సుకార్నో ఉంటారు. అంటే ఇండోనేషియాలో బాండుంగ్లో జరిగింది, హోస్ట్ సుకార్నో అనమాట. కానీ జౌ ఎన్లాయ్ తక్కువ మాట్లాడతారు, తక్కువ ఇంటర్ఫియర్ అవుతారు, తక్కువ ఉంటారు, లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. అదే చైనా స్ట్రాటజీ, అదే చైనా స్ట్రాటజీ. ఈ ఆర్టికల్ ఆదర్ ఏమన్నారు తెలుసా? మావో హార్ష్గా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. తర్వాత మావో చైర్మన్గా ఉన్నప్పుడు జౌ ఎన్లాయ్ ప్రీమియర్గా ఉండేవాళ్ళు. జౌ ఎన్లాయ్ ఆ తర్వాత వచ్చిన డెంగ్ జియాఓపింగ్ చాలా తెలివిగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ, డిప్లొమసీ రన్ చేస్తూ, పర్సువేట్ చేస్తూ, అందరినీ బతిమలాడుతూ, అంటే పర్సువేషన్ రకరకాల టెక్నిక్స్ ఫాలో అయ్యి అందరినీ కూల్గా ఉంచి మంచిగా పైకి వచ్చారు. ఆ తెలివితేటలు ఈ మధ్య చైనాలో తగ్గిపోయాయి అన్నారు. ఆ తెలివితేటలు ఈ మధ్య చైనాలో తగ్గిపోయాయి అన్నారు. దానికి ఎగ్జాంపుల్గా చాలా మాటలు రాశారు. 1955లో జౌ ఎన్లాయ్ బాండుంగ్ సదస్సుకు వెళ్ళినప్పుడు, ఆఫ్రో ఏషియన్ సదస్సుకు వెళ్ళినప్పుడు చాలా కామ్గా ఉండి తన పేరు నిలబెట్టుకున్నారు. అదేవిధంగా మావో తర్వాత చాలా ఫేమస్ లీడర్ చైనాలో డెంగ్ జియాఓపింగ్. డెంగ్ జియాఓపింగ్ ఆయన ఒక మాట అన్నారు, observe calmly, observe calmly, maintain low profile, increase your capabilities, Increase your capabilities, hide your strength, bide your time, never claim leadership. స్లోగా అబ్జర్వ్ చేయి, ఎప్పుడూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేయి, నీ యొక్క స్ట్రెంగ్త్ను బయటికి తెలియనీమాక, స్లో స్లోగా నీ కెపాసిటీ పెంచుకో, నీ టైం వచ్చేదాకా ఆగు, ఎప్పుడూ లీడర్ అని క్లెయిమ్ చేసుకోకు, అలా ఉంటే నువ్వే లీడర్ అవుతావని. సో ఇది డెంగ్ జియాఓపింగ్ ఇచ్చిన స్ట్రాటజీ. అయితే ఈ మధ్య గత 10-15 సంవత్సరాల నుంచి చైనా స్ట్రాటజీ మార్చేసుకుంటుంది. పైకి ఓపెన్గా చెప్పుకుంటుంది నేనే లీడర్ అని. సౌత్ చైనా సీ ఆక్యుపై చేయటం, ఇండియా చుట్టూ స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ వేసేయటం, తర్వాత అంతర్జాతీయ చట్టాలని ఏది పాటించకపోవటం, కోవిడ్-19 విషయాల్లో ప్రపంచానికి చాలా దూరంగా ఉండటం, సహకరించకపోవటం, ఇలా చైనా చేసే అన్ని పనులు చూస్తే ఇంతకుముందు చైనా పాలసీ చాలా ఇంప్రెసివ్గా ఉండేది, చాలా స్కిల్ఫుల్గా ఉండేది. ఇప్పుడు చైనా పాలసీ చాలా అడమెంట్గా, యారోగెంట్గా, ఓపెన్గా, యూనిలేటరల్గా, ఉంటుంది. దీనివల్ల చైనా నష్టం ఉంటుంది. ప్రపంచంలో దేశాలు ఇప్పుడు చైనా నుంచి దూరం వెళ్ళిపోతాయి. జాగ్రత్త. This is the article.